I news, నా పేరు మహమ్మద్ గౌస్. ఈరోజు మన స్టూడియోలో అనంతపురం జిల్లా గుంతకల్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు సోదరులు మహేంద్ర గారు మన ఎదురుగున్నారు. సార్ నమస్తే sir, good morning sir.
Sir good morning sir.
Sir ఇప్పుడు మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, గతంలో గత విషయం చెప్తున్నాను.
సార్ గతంలో అవును సార్.
ఉన్నట్లుండి మీరు దానికి రాజీనామా చేశారా? మీరే చేశారా రాజీనామా?
లేదు సార్, నేను చేయలేదు.
వాళ్ళు వాళ్ళు తీసేశారా?
వాళ్ళే తీసేయలేదు. అయితే వాళ్ళు ఏం చేసినారంటే జిల్లా ప్రధాన కార్యదర్శిగా పంపించేసినారు మాకు.
మీకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పంపించారు.
అవును
తర్వాత మీరు ఒక మీరు సపరేట్ అని ఒక ఆఫీస్ పెట్టుకున్నారు సార్, రీగల్ టాకీస్ దగ్గర ఎదురు సందులో పెట్టారు.
అవును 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 అవును
అక్కడ కొద్ది కాలం మెయింటైన్ చేశారు. తర్వాత అక్కడ తీసేశారు ఆఫీసు. తర్వాత మీరు వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుడు జీవానంద రెడ్డికి సపోర్ట్ చేశారు.
అవును.
మరి తర్వాత ఏమైంది సార్? ఆయన ఆయన దగ్గర నుంచి మళ్ళీ పక్కన ఎందుకు వచ్చారు మీరు?
అది ఆఫీస్ పెట్టిండే మాట అయితే వాస్తవమండి. అయితే రఘువీరారెడ్డి గారు రెండు ఆఫీసులు ఉండకూడదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ అల్లుడు శ్రీకాంత్ అని చెప్పేసి శ్రీధర్ అని చెప్పేసి ఆయన పంపించేసేసి కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా కూడా అందరూ కలిసే డెవలప్ చేయాలా అనే ఉద్దేశంతోనే మళ్ళీ ఒక ఆఫీస్ తీయాల్సి వచ్చింది. మళ్ళీ కమాండ్ పని చేయాలని చెప్పేసి వాళ్ళ సూ సూచన మేరకు కంటిన్యూ అయినాము.
సార్
అయితే అక్కడ ఒకవేళ ఉంటే కూడా వ్యక్తిగత విభ విభేదాలు తీసుకొని వచ్చి వాళ్ళు చేసే ఆ పెత్తనమ్మ మనకు నచ్చక అక్కడి నుంచి మేము బయటకు రావాల్సి వచ్చింది.
రైట్ సార్, ఒక మాట అండి. తర్వాత మీరు ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు జీవానంద రెడ్డికి సపోర్ట్ చేశారు, అక్కడ కూడా ఉండలేకపోయారు.
అవును
అంటే జనరల్గా నేను చెప్పే విషయం, అక్కడ కూడా ఉండలేకపోయారు.
ఓకే ఓకే
ఎందుకు ఇట్లా అవుతుంది మీకు?
సార్. జీవానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినారు సార్. కాంగ్రెస్ పార్టీలోకి వస్తే
ఆ ఇటీవల కాలంలో ఎలక్షన్ ముందు నేను చెప్పేది.
అదే ఆయన పరిచయాలు చెప్తా. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత కంటిన్యూ కావాల్సి వచ్చింది. అయితే ఆయనకు నాకు కొద్దిగా బంధుత్వం బాగా, అంటే ఆయన చేసే సేవా కార్యక్రమాలు అవి నచ్చి నేను ఆయనకు అట్రాక్ట్ అయ్యాను అయ్యాను.
ఒకటి సార్
ఆ తర్వాత ఇంకోటి ఏమంటే తను టీడీపీలోకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
వెళితేనే ఆయన ఆయన వెళితేనే ఆయనతో పాటు నేను వెళ్ళాను.
ఒకటండి, రైట్, ఓకే సార్. మీరుతో ఆయనతో కలిసి తిరిగారు కాబట్టి ఆయన ఎక్కడ పోతే అక్కడ పోయాను అంటున్నారు. మీరు యాక్చువల్గా ఎస్సీ నాయకులు, ఎంఆర్పిఎస్లో ఉన్నారా?
ఎంఆర్పిఎస్లో లేను సార్.
దేంట్లో ఉండేవాళ్ళు మీరు?
సార్ నేను ఫస్ట్ వచ్చేసి దళిత మహాసభ అని చెప్పి ఎంఆర్పిఎస్ ఇట్లాంటివన్నీ ఏం లేవు. దళిత మహాసభ మంచి ఉద్యమం జరిగేది
రైట్, ఓకే. దళిత మహాసభలో ఉన్నారు,
ఆహా జరిగేది. దాని తర్వాత కృపాకర్ మాదిగ అని చెప్పేసి ఎంఏపిఎస్ అని చెప్పేసి అప్పుడు మాదిగ ఆత్మ గౌరవ పోరాట సమితి అని చెప్పేసి ఒకటి పెట్టే పెట్టేసినారు.
తెలుసు నాకు, తెలుసు.
దాంట్లో వచ్చేసి మన జింకల్ జగన్నాథ్ నాయకత్వం వహించాడు. అది స్టార్ట్ చేశాం. చేసిన తర్వాత ఆయన ఎంఏపిఎస్ అప్పుడు ముందుకు తీసుకోలేకపోయినాడు. తర్వాత ఒకవేళ ఉంటే కూడా సిపిఎంలో పనిచేయాల్సి వచ్చింది.
ఎన్ని పార్టీలు మారారు కదా మీరు, మళ్ళీ ఉన్నట్లుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, జిల్లా మన పట్టణ అధ్యక్షుడికి వచ్చారు.
సార్
మీకు ఇప్పుడు వాస్తవాలే చెప్పండి మీరు నా ఎదురుగా, ఎందుకంటే అంత చూస్తున్నారు
ఓకే ఓకే కరెక్ట్, వాస్తవంగా చెప్తాను కరెక్ట్.
కొన్ని వేల మంది, ఇది ప్రపంచవ్యాప్తంగా పోతుంది, మీకు తెలియని విషయం కాదు.
అవునవును
ఏదన్నా కూడా వాస్తవంగా చెప్పండి.
అదే చెప్తాను, అది కూడా మేలు కదా సార్.
ఇప్పుడు ఒకటండి, మీకు జిల్లా అధ్యక్షుడు అపాయింట్ చేశాడు, అవునా?
జిల్లా.
కరెక్ట్ కదా?
అవును
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకంటూ ఒక ఆఫీస్ ఉంది మార్కెట్ రోడ్లో, గుంతకల్ మార్కెట్లో ఒక ఆఫీస్ ఉంది.
అవును అవును.
పట్టణ అధ్యక్షుడు ఎక్కడ కూర్చోవాలండి?
కాంగ్రెస్ ఆఫీస్లో కూర్చోవాలి, కార్యక్రమం కూడా.
కార్యక్రమాలు అక్కడ చేయాలి. మరి మీరు పోవట్లేదు. సరే వినండి పూర్తిగా నా ప్రశ్న.
ఓకే ఓకే.
ఒకటి, మీరు అక్కడ పోవట్లేదు. మీకన్నా ముందు తిమ్మారెడ్డి గారిని, కోటిరెడ్డి గారిని, సారీ తిమ్మారెడ్డి కోటిరెడ్డి తిమ్మారెడ్డి గారిని మీ జిల్లా అధ్యక్షుడే పట్టణ అధ్యక్షుడు అని ప్రకటించారు.
తిమ్మారెడ్డి తిమ్మారెడ్డి గారు
దురదృష్టవశాత్తు రెండవ రోజు ఆయన రెండవ రోజు మూడవ రోజు చనిపోయారు ఆయన.
రెండో రోజే మరణించారు.
కనీసం ఆయనకు ఆ కాంగ్రెస్ పార్టీ, ఆయన ఒక సీనియర్ లీడర్ అండి, ఉద్యమంలో రాకపోయి ఉండొచ్చు, కానీ పట్టణంలో మనం చెప్పుకునే వాళ్ళలో ఆయన కూడా ఒక నాయకుడు.
ప్రముఖ.
కనీసం ఆయనకు శ్రద్ధాంజలి కూడా ఘటించలే మీ కాంగ్రెస్ వాళ్ళు.
సార్ మళ్ళీ అది మీ దానికి వచ్చిందో లేదో తెలియదు సార్. మా జిల్లా అధ్యక్షుడు why Madhusudan Reddy గారు ఆయన ఇంటికి వచ్చాడు.
వాళ్ళ ఇంటికి పోయాడులేండి,
వచ్చి వాళ్ళంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ
పార్టీ ఆఫీస్లో కార్యక్రమం చేయాలి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా పలకరించాడు. మళ్ళీ మమ్మల్ని దగ్గర ఉండి ఇదే కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా మీరు ఉండండి అని చెప్పేసి అని
నేను నేను వాళ్ళ ఇంటికి పోయిన దానికి అనట్లేదు సార్. కాంగ్రెస్ పార్టీకి ఒక ఆఫీస్ ఉందండి, అక్కడ ఆయన ఒక ఫోటో పెట్టి శ్రద్ధాంజలి ఘటించారా?
సార్ అక్కడ వచ్చేసి మేము కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఆఫీస్లోకి ఇంకా మేము వెళ్ళలేదు సార్. అప్పుడు ఇంకోటి ఏమంటే నాకు అంటే ఈ ఇప్పుడు ఉండే నీ ఎవరైతే ఇన్ఛార్జ్ తీసుకొని ఈ అంటే ఇన్ఛార్జ్ అనే పదం అయితే వాడకూడదు, కానీ ఆ సమన్వయకర్తగా ఒకవేళ ఉంటే కూడా వేసినారు.
మిమ్మల్ని అనట్లేదు నేను.
ఆ సమన్వయకర్త చేసిండల్లా మళ్ళీ ఆయన మళ్ళీ అది పొరపాటు అయ్యిందని నేను భావిస్తున్నాను. అయినా కూడా ఆయనేమి ఓ ఫ్లెక్సీ వేసాడు, వేసి ముందరైతే పార్టీ ఆఫీస్ ముందరైతే పెట్టాడు.
Sir okay sir. ఇప్పుడు ఒకటండి, మీకు వచ్చి ఒక సమన్వయకర్త ఉన్నాడు నియోజకవర్గానికి, ఇది గుంతకల్, కరెక్టా అండి?
సార్ అవును సార్.
మీరు ఇప్పుడు పట్టణ అధ్యక్షులుగా ఉన్నారు. ఒక వార్డు ఇన్ఛార్జ్ పేరు చెప్పండి టౌన్లో ఎక్కడైనా.
వార్డు ఇన్ఛార్జ్ కమిటీలు ఇవ్వలేదు సార్.
ఎప్పటి నుంచి వేయలేదు తెలుసా మీకు? తెలుసా మీకు?
దాదాపు అంటే ఇప్పుడు దాదాపు పదకొండు ఏళ్ళు అవుతుంది సార్.
ఎన్నేళ్ళు అయింది చెప్పండి? పదకొండేండ్ల నుంచి మీకు కనీసం వార్డుల్లో ఒక ఇన్ఛార్జ్ లేరు, అవునా?
అవును.
మీ అంటే క్యాడరు లేదు. నేను చెప్పేది ఏదో కొద్ది మందితో మమ్మ అనిపిస్తున్నారు కార్యక్రమాలు.
రన్ చేస్తాను
మీరు ఇప్పుడు పట్టణ అధ్యక్షుడికి వచ్చి మీరు ఏం చేయగలరని వచ్చారు ఇక్కడికి చెప్పండి?
సార్. ఇంకోటి ఏమంటే అది గ్రహించే సార్,
ఏది గ్రహించి?
ఈ ఇన్ఛార్జ్ అని చెప్పుకునే వ్యక్తులు అయితే కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయక వాళ్ళ స్వార్థం కోసరానికి జెండా బట్టి అయితే పార్టీ కోసం పనిచేయకోకున్నట్ల ఇట్లా ఉన్నారనే ఉద్దేశంతో ఎవరైతే గట్టిగా అప్పట్లో మేము కూడా ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే కూడా భయపడే ఆ సమయంలో మేము బాగా రొవంత తీసుకొచ్చేసినాం. అదే గుర్తించి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పిలిచి మళ్ళీ టౌన్ ప్రెసిడెంట్గా వీళ్ళుంటేనే డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు షర్మిల మేడం గారు కానీ, అలాగే మా జిల్లా అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి అన్న గారు కానీ పిలిచి మళ్ళీ ఇవ్వడం జరిగింది.
ఇది ఒక విషయం సార్, మీ కాంగ్రెస్ పార్టీ గుంతకల్ ఆఫీస్కు మైన్స్ ఏం లేవు, కోట్లాది రూపాయల ఆదాయం వస్తుంది. మీరు అన్నారా ఇందాక సమన్వయకర్త ఆయన స్వార్థం అని చెప్పేసి, ఎందుకు ఆయన స్వార్థపరుడు అంటున్నారు మీరు చెప్పండి ఒక విషయం.
అంటే అంటే సమన్వయకర్త స్వార్థం అనేది ఎందుకంటున్నానంటే డెవలప్ చేయాలనే విషయంలో కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయాలా అని.
చేస్తున్నాడు కదండి మీకు ఆగస్టు ముప్పై ఒకటికి, ఆగస్టు పదహైదుకు మన గాంధీ జయంతి, గాంధీ వర్ధంతికి, సోనియా గాంధీ బర్త్డేకి, రాజీవ్ గాంధీ బర్త్డేకు ఇవన్నీ వచ్చి ఏదో కేకులు పెట్టి కట్ చేయడము, గాంధీ చౌక్ దగ్గర ఒక ఇరవై మందిని పెట్టుకొని అక్కడ పూలహారాలు వేసి ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అది కార్యక్రమాలే కదా.
సార్ ఇంకోటి ఏమంటే అది మామూలుగా అంటే మాత్రానికి పుట్టినరోజులు లేదంటే కూడా వర్ధంతులు జయంతులు చేసుకుంటూ పోయేదానికి కాదు సార్ కాంగ్రెస్ పార్టీ ఉండేది. ఇంకోటి ఏమో ప్రజల్లోకి తీసుకొని పోవాలా, కాంగ్రెస్ పార్టీ చేసిండే గతంలో చేసిండేటివన్నీ కూడా ఒకసారి వెలుగులోకి తీసుకురావాలా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా మంది పేదలు అంటే బడుగు బలహీన వర్గాలు ఈరో ఈరోజు ఒకవేళ ఉంటే ఊరవతలు చూడండి, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, ఊరు మధ్యలో చూడండి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. మళ్ళీ అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు ఇందిరమ్మ గారు పెట్టిన పథకాలే ఈరోజు మా ఎస్సీ ఎస్టీలు కూడా చాలా మంది కూడా లబ్ధి పొందారు. మరి దాన్ని బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకో పోతే చాలా బాగుంటుందని చెప్పేసి.
Okay okay sir.
దాన్ని వీ- ఈయన చేయలేకపోతున్నాడనే ఒక చిన్న లోపం తప్ప వేరేది అయితే ఏం లేదు.
ఓకే సార్. గుత్తి పట్టణ అధ్యక్షుడు ఎవరండి? మీ- మీకు సంబంధం లేదు ఇది, కానీ మీకు అడుగుతున్నా.
ఆ, సార్ ఇంకా వేయలేదు.
పావడితో
గుత్తి కానీ పామిడి కానీ వేయలేదు వేయలేదు.
ఉమ్.
ఆ, అదైతే మాత్రానికి
ఒక జాతీయ పార్టీకి ఇలా జరగడం ఎక్కడైంది చూసారా మీరు?
లేదు సార్, ఇప్పుడు స్టార్ట్ చేసినారు సార్, స్టార్ట్ చేసినారు. ఆ, ఇదే కదా అన్ని కమిటీలు కూడా వేస్తున్నారు. ఆ, షర్మిలా రె- రెడ్డి మేడం గారికి కూడా ఒకవేళ ఉంటే కూడా అన్నీ కూడా ఇచ్చేయమని మేడం కూడా ఫుల్ సీరియస్లో ఉంది. ఆ, జిల్లా వ్యాప్తంగా కూడా అవి జరుగుతున్నాయి సార్. ఈరోజు కూడా మమ్మల్ని ఫుల్ ఫోర్స్ పెట్టిండే కారణం కూడా అదే.
ఉమ్.
మీరు పదవులు తీసుకొని ఇంట్లో కూర్చునేది కాదు, పార్టీకి పని చేయాలని చెప్పేసి ఆ, వై మధుసూదన్ రెడ్డి గారు ఆయన కూడా ఏమంటే బాగా పొలిటికల్ లీడర్గా వచ్చిన పర్సన్ ఆయన. ఆ, ఆయన అయితే మాత్రానికి ముందంజలోనే పనిచేయాలనేది.
సార్, సూటిగా ఒక విషయం, ఆయన వదిలిపెట్టండి మధుసూదన్ రెడ్డి గారిని. మీకు ఇన్ఛార్జి కమ్ సమన్వయకర్త దౌలతాపురం ప్రభాకర్ గారికి మీకు సరిపోతుందా? వాస్తవం చెప్పండి, ఎందుకంటే నాకు తెలుసు మీ- అది మొత్తం చరిత్ర నాకు తెలుసా. మీకు సరిపోతుందా?
ఆ, మ- ఈ ప్రభాకర్తో
మిమ్మల్ని ఆయన ఆఫీస్లో రాణిస్తాడా?
లేదు, నా అట్లేం లేదు. ఆయనకు మా మాకు ఏం వ్యక్తిగత కక్షలు ఏం లేదు.
ఉమ్.
మా తాతగారిని ఏం ఆయన చంపలేదు, ఆయన తాతగారిని మేము చంపలేదు. లేదంటే ఇక ఆయనకు మాకు వ్యక్తిగత కక్షలు ఏం లేవు.
ఉమ్.
అయితే చిన్న లో ఆ, చిన్న చిన్న ఆ, లోపాలు అయితే పార్టీలో ఉన్నాయి. అయితే సర్దుకొని పోతే మాత్రానికి సాగిపోతుంది అని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను సార్.
ఒకటండి, మీకు జ- జిల్లా అధ్యక్షుడు మిమ్మల్ని అనౌన్స్ చేశాడు, ఆయన సంప్రదించాడా? ఒక- ఒకరు ఒక రాజకీయాల్లో ఈ పదవులు ఏదైనా ఒకటి బట్వారా చేయాలనుకుంటే అక్కడ ఎవరైతే బాధ్యుడు ఉంటారో ఆయన చెప్పి ఫలానా ఆయన్ని మేము వేస్తున్నామని అని ఏమన్నా తెలిపారా?
సార్, ఇంతకుముందు అయితే గతంలో నుంచి సార్, ఆ, ఇప్పుడు ప్రభాకరు ఆ, ఆ బిల్డింగ్ ఉంది, నేను అక్కడి నుంచి ఒక చిన్న ఉండేది. ప్రభాకరుకి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఇవ్వలేదు సార్.
ఉమ్.
పూలారమణ అని ఆ, పూలారమణ గారు మీకు తెలిసే ఉండేది.
ఉమ్, తెలుసు.
పూలారమణ వచ్చేసి చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారనే ఉద్దేశంతో ఆయన పూలారమణ వచ్చి బిల్డింగ్ అంతా బాగా పెయింట్ కొట్టించి బాగా నీట్గా దాన్ని రెడీ చేసాం.
ఉమ్.
కలర్ గిలర్స్ అన్ని కొట్టేసి బాగా చెత్త చెత్త ఉండేదంతా కూడా ఎవరు పూలారమణ క్లీన్ చేసేసి అవి పెట్టినారు.
ఉమ్.
ఆ లోపల ఈయనకి ప్రభాకర్ గారు అక్కడే వాళ్ళు పక్కలోనే వాళ్ళ శనగలు వ్యాపారం చేసే ఒక అంగడి ఉంది సార్.
ఉమ్.
ఆయన చూసి ఉండే కూడా ఈ రఘువీరారెడ్డి గారితో ద్వారా నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తానని చెప్పేసి ఆయన పోయి కాంగ్రెస్ పార్టీలో చేరడము, ఆయనకి అది ఇవ్వడము. ఆయన ఒక్కడే అప్పుడు, ప్రభాకర్ ఒక్కడే.
ఉమ్. అవునులే.
తర్వాత గాలి మల్లికార్జున రెండు వేల పద్నాలుగులో సార్, గాలి మల్లికార్జున అన్న ఆయన ఇద్దరు వాళ్ళిద్దరూ కలిసి నన్ను పిలిచారు, మూడో వ్యక్తి నేను.
ఉమ్.
అయితే దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మాకున్న అంత పట్టు ఆయన ఏదైతే చెప్పాడో రఘువీర్ రెడ్డి గారికి కానీ లేదంటే అధిష్టానానికి కానీ అది చేయలేకపోతున్నాడు అనేది ఒక చిన్న బాధ తప్ప వేరేది ఆయన మీద అయితే మాత్రం ప్రభాకర్ మీద మాకు ఏం వ్యక్తిగతంగా.
ఇప్పుడు ఆయన మంచోడే, మీరే మంచి, మీరు కూడా మంచోళ్ళే, ఎవరైనా చెడ్డోళ్ళని నేను అనట్లేదు. కార్యక్రమం ఇప్పుడు ఒకటి ఉంది, సమస్యలు ఎన్ని లేదు చెప్పు. కరెంట్ సమస్య ఉందా?
విద్యుత్
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఆరు హామీలు, తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి సూపర్ సిక్స్.
సూపర్ సిక్స్ పథకం,
మొన్న ఏమన్నారు ఆయన ఒక మీటింగ్లో, రాష్ట్రానికి ఆదాయం లేదు, వచ్చే డబ్బులు అభివృద్ధికి వచ్చే డబ్బులు నేను మీ పింఛన్లకు కానివ్వండి, ఇతరత్ర పనులకు కానీ నేను మళ్ళీ ఇచ్చాను. సార్ ఇప్పుడు చూడండి సార్,
సార్
సూపర్ సిక్స్ పథకాలు
సార్
దాంట్లో పెన్షన్ అనేది ఒకటి, పెన్షన్లు స్కూల్ విద్యార్థులకు తల్లికి వందనమా ఏదో అది అన్నారు ఆయన,
వంద
మహిళలకు ఉచిత ఆర్టీ బస్సు అన్నారు,
ఆర్టీసీ బస్సు నాకు
కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్నారు.
తగ్గిస్తాము.
ఇంకా కొన్ని అసలు అసలు అంటే నేను నేను చెప్పేది ఏమంటే నా పరంగా వద్దులేండి, ఆ సమస్యల మీద ఏమంటారు మీరు?
సార్? ప్రభుత్వము ఏం చెప్పి ప్రజెంట్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు హామీలు ఇచ్చింది సూపర్ సిక్స్ పథకాలని. మరి అవి అమలు చేసేంత వరకు కూడా మేమైతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాడతాము. అవి ఆ పథకాలన్నీ కూడా ప్రజలకు అందాలా. ఆ రోజు ఏమైతే ఈ కూటమి ప్రభుత్వము ప్రజలకు చెప్పి హామీ ఇచ్చి ఓట్లు వేయించుకుందో మరి అవన్నీ కూడా అమలు అయ్యేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టదు. ఖచ్చితంగా అంటే ప్రజల పక్షాన నిలబడతాము. ప్రజలకు అందే వరకు కూడా, పథకాలు అందే వరకు కూడా మేము పోరాడతాం సార్.
ఒకటి సార్, ఉచితాలు అనేవి దారుణం అండి. అంటే నా దృష్టిలో నేను ఓపెన్గా చెప్తున్నాను, ఉచితాలు అనేవి చాలా దారుణమైన. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఉగాది నుంచి ఉచిత బస్సు అంటున్నాడు మహిళలకు. ఇప్పుడు నేను నా భార్య వెళ్తాం, నా భార్య ఉచితం, ఆమెకు అనంతపురం అనుకోండి ఇక్కడి నుంచి. తర్వాత చూడండి మీరు, ఈరోజు నేను చెప్తున్నాను, మీరు నేను ఇద్దరం ఉన్నాము, బస్ ఫేర్స్ ఎక్కుతాయి చూడండి, ఈమె ఫేర్ కూడా నా మీద వేసేస్తారు.
టికెట్ల రేటు ఖచ్చితంగా పెంచుతారు. ఎందుకంటే కర్ణా కర్ణాటకలో విఫలమైంది సార్. వెయ్యి కోట్ల రూపాయలు డెఫిసిట్ వస్తుంది.
డెఫిసిట్.
ఆ వెయ్యి కోట్లు సరదలేక అక్కడ ముఖ్యమంత్రి తలకిందలు అవుతున్నాడు ఒకటండి. తర్వాత వచ్చి ఇక్కడ ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి మూడు వేలు పింఛన్ వస్తుండే ఒంటరి మహిళకు కానివ్వండి వాళ్ళకి వీళ్ళకు ఎవరు ఎక్కించమని అడగలేదు సార్. నాలుగు వేలు చేశాడు ఆయన. ఒకటి. రెండు, వికలాంగులకు మూడు మూడు వేలు వచ్చేవి సార్, దాన్ని డబుల్ చేశారు. ఎంత? ఆరు వేలు చేసి ఎవరు పెంచమని అడగలేదు సార్. ఒక వికలాంగుడు పోయి పుంటుకుంటా పోయి అయ్యా బాబు గారు మీరు ఇది పెంచండి అని అడగలేరు. పరిస్థితి ఏమంటే అండి, మళ్ళీ ప్రతి ఇంట్లో ఒక మహిళకు రెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు ఆయన. అప్పట్లోనే మేము లెక్క వేస్తే ముప్పై వేల కోట్లు అవుతుంది ఈ రాష్ట్రానికి. మనకు ఆదాయమా లేదు సార్. గత ప్రభుత్వంలో అది ఇంకా మనం దాని గురించి చెప్పుకోవడమే మంచిది. డెఫిసిట్ ఉంది. ఇక్కడ చూస్తే మనకు ఆదాయ వనరులు లేదు, ఏదో బ్రాంది మీద ఆధారపడి సర్దుబాటు జరుగుతుంది. మళ్ళీ ఈ ఈ వీళ్ళు కూడా చక్కర్లు కొడుతున్నారు ఢిల్లీకి. ఇలాంటి దాంట్లో మీరు ఒక క్లారిఫై ఇచ్చి ప్రభుత్వానికి క్లారిఫై ఇచ్చి వీటి మీద మీరు ఎంత అంటే నిలువరించవచ్చు సార్. నేను చెప్పేది రాష్ట్రం బాగుపడుతుంది. ఇప్పుడు మూడు వేలు నుండి నాలుగు వేలు చేశారు. ఏదో ఆయన అనాలోచితం చెప్పా, మళ్ళీ ఆయన ఒప్పుకున్నాడు, మాకు ఆదాయం లేదు, వచ్చే డబ్బులు నేను మళ్ళించలేను ఈ పథకాలకి, మన సంపద సృష్టి అంటున్నాడు.
అదే
ఎట్లా సంపద సృష్టి? ఇంటికి ఒకడు అన్ఎంప్లాయ్ ఉన్నాడండి, ఏ రకంగా? కాబట్టి దీని మీద మీరు ఇవి పెట్టాల్సిందని పోరాడతారా, లేకుంటే ఒక క్లారిఫై ఆయనకి ఇచ్చి ఏదైనా చేయదలుచుకుంటారా?
సార్, మీరు చెప్పిండే వాటిలో కూడా కొన్ని అయితే మాత్రానికి వాస్తవాలు ఉన్నాయి సార్. వీళ్ళు అధికారంలోకి రావాలని చెప్పేసి కూటమి ప్రభుత్వము అనేకమైన హామీలు ఇచ్చి, అంటే మనం ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన బడ్జెట్ని కూడా వాళ్ళు ఈరోజు అధిక ఆదాయాన్ని చూసుకొని వీళ్ళు హామీలు ఇవ్వకోకున్నట్ల ఎక్కువ హామీలు ఇచ్చి ఆదాయం తక్కువ ఉందని ఆ రోజు వీళ్ళకి తెలీదా సార్? ఈరోజు సంక్రాంతి పండుగకి బస్సు వదులుతామన్నారు మహిళలకు ఉచిత బస్సు. మళ్ళీ ఇవాళ కూడా మళ్ళీ దాని ఊస అనేది లేదు. అదే తెలంగాణలో చూసుకోండి, కాంగ్రెస్ పార్టీ
తెలంగాణ ప్రజలు వద్దట్టున్నారు సార్.
అంత ఎందుకంటే ఇచ్చిన హామీలు సార్ దీని గురించి కాంగ్రెస్ పార్టీ ఏమైతే ఒకవేళ ఉంటే కూడా ఇవాళ ఏది చెప్పిందో ఆ పని అయితే మాత్రానికి ఖచ్చితంగా నెరవేరుస్తుంది.
అమలు రాశాడు.
అయితే ఈ విషయంలో మన ఆంధ్రప్రదేశ్ విషయంలోకి వచ్చే లోపల ఈ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ అని చెప్పేసి ఒక ఆరు పథకాలు పెట్టేసి ఈరోజు ఆ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకుపోకోకున్నట్ల ఈ ఉచితం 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 అనేది తీసుకొని వస్తే మరో శ్రీలంక లాగా దగ్ధమయ్యేదానికోసానికి ఖచ్చితంగా అంటే మాత్రానికి ఇదే ఉంది సార్. ఈ కూటమి ప్రభుత్వం చేసేదంతా కూడా అంతా మోసం మోసం మోసం.
ఓకే సార్, ఒకటి ఫైనల్గా విషయం అడుగుతాను.
చెప్పండి సార్.
ఆఫీస్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు మీరు?
సార్
ఒకటి ఒకటి వినండి, ఇంకా నేను ప్రశ్న పూర్తి కాలే. గతంలో ఒక ఆయన ఆఫీస్ హ్యాండ్ ఓవర్ చేసుకొని చేసుకోవడానికి పోయి అక్కడేదో బాడుగలు వస్తాయంట, నాకే తెలీదు.
అవును.
ఆ బాడుగల ప్రసాద్ చెక్కి ముక్కు ముఖం ఏకం చేసుకున్నాడు. మీకు కూడా జరుగుతుందేమో అని.
సార్ ఏమో మా కాంగ్రెస్ పార్టీలో అట్లా వ్యక్తులు లేరని నేనైతే మాత్రం.
మరి ఆయనకి ఎంత రక్తం వచ్చింది? ఆయన కొట్టుకున్నాడా రాయి తీసుకుని ముక్కు
అది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనిది అని నేను అనుకుంటున్నాను. అయితే వాళ్ళు వేరే పార్టీ ఆఫీసులో అది జరిగింది కాబట్టి ఒకవేళ ఉంటే కూడా మీ విధంగా అట్లా అయ్యి ఉండొచ్చు సార్.
నేను ఆయన అడిగాను సార్,
అంటే
కాంగ్రెస్ ఆఫీస్లో ఆ సంఘటన జరిగి రెండు నిమిషాలు పోయాను నేను. అడి ఆయనకు అడిగాను, ఏమి జరిగిందయ్యా బాబు అంటే పేరు వద్దులేడు. నేను వచ్చి అదే కూర్చున్నాను ఇక్కడ ఆఫీస్లో, బాడుగల గురించి అడిగాను అని అన్నాడు ఆయన. మీకు అట్లా జరుగుతుందేమో అని అంటున్నాను నేను.
లేదు సార్, ఏం మా ఊళ్ళో అయితే మాత్రానికి అంత మూర్ఖులు అయితే కాదని నేను అన్న అని అనుకుంటున్నాను. కానీ అలాంటివి అయితే జరగదని చెప్పేసి నాకు మనస్ఫూర్తిగా అయితే ఉంది సార్. అది
ఎప్పుడు కూర్చుంటారు ఆఫీస్లో?
జిల్లా అధ్యక్షుడు మళ్ళీ వచ్చేసి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటా సత్యం గారు ఇద్దరు కమాండ్ అయ్యేసి మాట్లాడేసేసి మన షర్మిలారెడ్డి రాష్ట్ర అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారికి ఇంటిమేషన్ ఇచ్చారు సార్. ఇచ్చి మొన్నే పోయిన మూడు రెండో తేదీనే పొమ్మని వెళ్ళమని చెప్పారు. అయితే ఆ రోజు వాళ్ళ జిల్లా కమిటీ వాళ్ళు కొద్దిగా పని ఉన్నందువల్ల అది రాలేకపోయినారు. మళ్ళీ పదో తేదీ కల్లా హ్యాండ్ ఓవర్ అవుతుంది సార్.
రైట్ సార్. ఇప్పుడు మహేంద్ర గారు పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి.
సార్, అవును సార్.
ఒకటి ఉర్దూ కాలేజ్ ఆగిపోయింది, కట్టబడి ఆగిపోయింది.
అవును సార్. అవును.
అయితే దాన్ని ఇటీవల ఎంఆర్ఓ ఎమ్మెల్యే గారు ఏదో ఒక ప్రయత్నంలో ఉన్నారు. నెక్స్ట్ స్కూల్, నెక్స్ట్ వచ్చి ఉర్దూ స్కూల్ అండి. ఉర్దూ స్కూల్ కూడా ఒక ఎలాగుందంటే అంత కోట్ల ఆస్తి పెట్టుకొని కూడా ఆ స్కూల్ అభివృద్ధిలో లేదు. ఈ రెండు రోడ్లు ఊర్లు, గుంటకల్లో ఊర్లో ఉన్న ఊర్లో రోడ్డు రోడ్స్ చూడండి మీరు, రోడ్డు ఒకటే లెంత్లో ఉంది, సందులు కూడా ఒకటే లెంత్లో ఉన్నాయి.
రోడ్డు రోడ్స్
ఏం సార్, మరి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి ఈ పట్టణంలో. మన ఒక ఆయన ఒక మన స్టేట్లోనే ఒక ఆయన డైరెక్ట్ కోర్టులో కూడా వాదించాడు ఈ విషయం మీద. అనాథరైజ్డ్గా కొన్ని స్పీడ్ బ్రేకర్స్ వేశారు. ఒక స్పీడ్ మేము ఒక లెక్క వేసాం సార్. ఒక ఒక చోట కూర్చొని ఆ రోజు ఆ రోజంతా ఎంచాము, ఎన్ని బండ్లు పోతున్నాయి, ఎన్ని బండ్లు వస్తున్నాయి.
ఆ!
ఒకసారి అతను బ్రేక్ కొట్టి గేర్ మార్చుకుంటే ఎంత పెట్రోల్ కాలుతుంది అనేది మేము లెక్క వేసాం.
ఆ!
ఆ రకంగా చూస్తే కొన్ని లక్షలాది రూపాయలు వృధా అయిపోతున్నాయి.
హ్మ్.
మేము అనేది ఏమంటే సార్, ఈ స్కూళ్ళ దగ్గర అవసరం ఉన్న చోట, చిన్న పిల్లలు ఉండే చోట, అలా అలాంటి చోట వేసుకుంటే పర్లేదండి. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా, పైనుంచి కింద పది ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు. వీటన్నిటి మీద మీరు దృష్టి సారించారని.
సార్, మీరు మంచి పాయింటే లేవనెత్తినారు. అయితే ఆహ్, మీరు చెప్పిండే దాంట్లో అయితే మాత్రానికి వాస్తవాలు ఉన్నాయి. ఆహ్, ఈరోజు చూస్తే మాత్రం గుడి దగ్గర, బడి దగ్గర, హాస్పిటల్ దగ్గర, ఇలాంటి దగ్గర ఆహ్, బ్రేక్ స్పీడ్ బ్రేకర్లు పెట్టాలి గానీ, అనేక చోట్ల పెట్టేసి ఈ ప్రజల మీద ఆహ్, ఈ స్పీడ్ బ్రేకర్ పెట్టేసి పెట్రోల్‌ని ఆహ్, దోచేయడం అనేది కూడా ఇది వృథా ఖర్చులు వృధా ఖర్చు.
మీరు గేర్ మార్చి మళ్ళీ ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ అని వెళ్ళిపోవాలి అక్కడ.
ఇది కాదు. దీని మీద మున్సిపల్ అధికారులకు సంబంధించిన.
తప్పకుండా దీని మీద ఫస్ట్ అటు మీ మీరు సీట్లో కూర్చోగానే మొట్టమొదటిసారి ఇయ్యాల్సింది ఏమంటే, అనాథరైజ్డ్గా మున్సిపాలిటీ వాళ్ళు కాకుండా జనం ఇష్టానుసారంగా వేసుకున్న స్పీడ్ బ్రేకర్లు తొలగింపాలి అనేది ఫస్ట్ అది తీసుకోండి సార్. తర్వాత ఇప్పుడు నేను మహేంద్ర గారిని ఈరోజు మన స్టూడియోకి తీసుకొచ్చాము. ఇంకా మనం సెకండ్ ఎపిసోడ్ సార్తో ఉంటుంది. మళ్ళీ ఒక ఎపిసోడ్ సార్ ఆఫీస్లోనే తీసుకుందాము. సమస్యల గురించి చెప్పాము. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్లో, గుంతకల్ కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు చాలా ఉన్నాయి. ఆయన ఇంకా పూర్తి స్థాయి అధికారం చేపట్టలేదు కాబట్టి చెప్పలేకపోతున్నారు. నెక్స్ట్ అది తొందరలో ఆయన అక్కడ కూర్చొని ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అయినాక, ఆఫీస్ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత అక్కడ అక్కడ చాలా ఉంది కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం, అప్పుడు మనం తెలుసుకుందాం. మరి మన స్టూడియోకు మహేంద్ర గారు వచ్చారు. Thank you sir, thank you very much. మీ అమూల్యమైన సమయ సహాయాన్ని మాకు సమయాన్ని మాకు ఇచ్చారు. చూస్తుండండి మా Eye News ఛానల్, మాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఇంకోసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి మీకు ఇష్టానుసారం స్పీడ్ బ్రేకర్లు వేయకండి, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్న ఒకసారి ఒక సిక్స్టీ ఫీట్ రోడ్లో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఒక అమ్మాయికి పుర్రె పగిలిపోయి చదువుకుంటే చిన్న వయసు పాప, ఆమె మరి కోలుకుంటుందో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ స్పీడ్ బ్రేకర్లు అనేవి అవసరం ఉన్న చోట వేయండి, అవసరం లేని చోట తీసేయండి. ఎందుకంటే రాత్రుళ్ళు ఏదో ఏమీ లేవనుకుని వచ్చి కొంతమంది ఈ తెలియని వాళ్ళు వచ్చి ప్రమాదాలకు గురయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ విషయం మీద తమ దృష్టి సారించాలని చేసుకుంటూ మా ఛానల్ని చూస్తుండండి, లైక్స్ ఇవ్వండి.
ఆ, అతి తొందరలో మేము మరో రెండు ఛానల్ని ప్రారంభిస్తున్నాము. ఆ, ఒకటి వెబ్ వెబ్ న్యూస్ ఛానల్, మరి ఇంకోటి మీ అనంతపురం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని ఒక రెగ్యులర్ న్యూస్ ఛానల్ కూడా మా సంస్థ నుంచి ప్రారంభిస్తున్నాము. Stay stay free and stay safe and stay at home. జాగ్రత్తగా ఉండండి. Thank you, thank you very much. Me Mohammed Ghouse.